అన్న, ఈసారి మేము నవీన్ అన్నకే వేస్తాం, నవీన్ అన్ననే గెలవాలా.
మీకు ఓటాడంతరా?
ఓట్లేదు కానీ మా నవీన్ అన్ననే గెలవాలా.
ఎందుకు?
మా నవీన్ అన్ననే మంచి.
అదే ఎందుకు అంటున్నా, ఎందుకు గెలవాలి? గెలిస్తే ఏం చేస్తారు? అంటే సానుభూతి ఓట్లు పడతాయి అంటున్నా, పడవని అంటారు మీరు?
సానుభూతి ఓట్లు అన్నది యాక్చువల్లీ అంటే 50% పడతాయి, 50% పడవు.
నమస్తే పెద్ద ఆయన, ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు?
సార్ మరి కాంగ్రెస్ గెలుస్తుంది అంటాను.
ఎందుకు?
అంతే మరి అంటాను ఇక్కడ. నేను విన్నాను, ఇక్కడ విన్నాను, అలాగనే అంటాను.
అంటే కాంగ్రెస్ సరిగ్గా చేయట్లేదని చాలా మంది అంటున్నారు కదా, ఎలా గెలుస్తుంది అంటారు?
పని చేస్తాడు, చేయను మరి గెలిస్తే చేస్తాడు. ఇది తప్ప మరి ఇతను గెలకపోతే మరి అక్కడ ఆ ఇంకొక పార్టీ వస్తే వీళ్ళకి ఈ పార్టీలోనే ఉన్నారా, ఇంకోటి వచ్చింది చేయగలడు ఎటు ఏదైనా. వాటికి మరి ఉండదు ఛాన్స్. మరి ఆ ఊర్లో అయినా అంతే.
నవీన్ అన్న వస్తే చేస్తారంటారా?
చేస్తాడు, చేయడు
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు?
అనుకుంటాను నేను. మరి ఇప్పుడు పార్టీ ఉంది కదా, పార్టీ ప్రకారంగా ఎవరైనా తెలుసుకొని ఓటు వేస్తే అతనే గెలుస్తాడు, పనులు చేస్తాడు. మరి బయట వాళ్ళు మళ్ళీ ఎంతలో దూరిపోతే ఆడు చేయరు, వీళ్ళు చేయరు, ఉండిపోతాయి అలాగే పనులు బ్యాలెన్స్లు ఈ 5 సంవత్సరాలు పూర్తయిన వరకు.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, మరి వాళ్ళ వైఫ్ సానుభూతి ఓట్లు పడవంటారా?
అవునా? ఏమో పడితే పడతాయి, దానికి ఏం మనం చెప్పలేం కదా.
పడవంటారు ఓట్లు? అంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది కదా చాలా వరకు.
మరి ఏటి ఇక్కడ వ్యతిరేకం లేదులేండి, ఇక్కడ ఏ వ్యతిరేకం లేదు, బాగానే ఉంది.
సో నవీన్ అన్న ఖచ్చితంగా గెలుస్తారంటారా?
గెలుస్తాడు సార్ ఖచ్చితంగా.
అంటే రేవంత్ రెడ్డి ఏం చేయట్లేదు కదా, ఏం చూసి ఓటేస్తారంటారు?
చేస్తారు, చెయ్యని వచ్చినారు ఇవన్నీ వేసుకొని వెళ్తాండా. ఇంకొక గంట ఒకసారి ఒక ఎలక్షన్ చేస్తాడు, అంతటికి టైం పడుతుంది. మరి ఆలోచించాలి మనమైనా ప్రజలైనా. ప్రజలు నా లెక్క ప్రకారంగా ఇప్పుడు వాళ్ళ పార్టీ ఉందా, ఈ దఫా వాళ్ళకే గెలిపించాలి ఎవరైనా, లేకపోతే మరి పనులు అవి ఉండిపోతాయి.
సో గవర్నమెంట్లో ఉంది కాబట్టి గెలిపిస్తే పనులు జరుగుతాయంటారు.
పనులు జరుగుతాయి అది. లేకపోతే మరి ఎవరో మళ్ళీ ఇందరు మరకలు దూరితే వాళ్ళు వీళ్ళు ఉంచేస్తారు పనులు, మరి బ్యాలెన్స్ ఉండిపోతాయి.
ఈసారి ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా లేకపోతే అభివృద్ధి పనులు చేసే వాళ్ళకి ఓటేస్తారా?
అభివృద్ధి పనులు చేసిన వాళ్ళకే వేస్తారండి. మా ఊర్లో ఉన్నదా వచ్చినా మేము డబ్బులు తీసుకోము. ఎవరు మనకి పనులు చేస్తారు వాళ్ళకే వేస్తాం. ఎప్పుడు ప్రెసిడెంట్కైనా తీసుకోము, ఎమ్మెల్యేకైనా తీసుకోము. ఒక రూపాయి మా ఊరోళ్ళే తీసుకోరు ఎవరు. పట్టుకెళ్ళిపోండి, వద్దు ఇవ్వకండి, ఓటు అమ్ముకున్నట్టు ఉంటుందని అంటారు మా ఊర్లో మాత్రం.
డబ్బులు తీసుకొని మనకు ఓటు అమ్ముకున్నట్టుగా ఉంటుంది, మనకి ఓటు బలం ఉండదని చెప్తుంటారు. అలాగని ఆడిదికి చూసి వీళ్ళదికి చూసి మా ఊర్లో ఎవరు తీసుకోరు, యానికి తీసుకోరు, పంచాయతీకి తీసుకోరు, ఎమ్మెల్యే ఎలక్షన్కి తీసుకోరు.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మీరు డబ్బులు తీసుకొని ఓటేస్తున్నారు కాబట్టి మేము పనులు చేయట్లేదు అంటున్నారు.
అదే అలాగే మరి, అలాగే అవుతుంది మరి. ఏమంత నీకు డబ్బులు ఇచ్చలేదు అంత ఎవడో అడిగితే డబ్బులు తీసుకున్నాడు అడిగితే చెప్పరా సమాధానం, అంతే మరి.
అవును. అంటే ఇప్పుడు కేసీఆర్ వస్తే ఇంకా పనులు బాగా జరుగుతాయి, లాస్ట్ 10 ఇయర్స్లో 10 సంవత్సరాలు బాగా చేశారు అని కొంతమంది అంటున్నారు కదా.
ఏడు చేశానులే అప్పుడు రాసినారా, ఇప్పుడు వరకు పాలన ఇవ్వలేదు. అప్పుడు రాసినారు, ఆ మధ్యకి నూనెలు డబ్బులు తీసుకొని పాలన ఇప్పటికి ఇవ్వలేదు. మరి ఏటి ఇచ్చాను రా, అదే బాగుంటుంది.
ఇప్పుడు మీకు నవీన్ అన్న వస్తే మీ పనులన్నీ తీరిపోతాయి ఇక్కడ, పనులన్నీ బాధలన్నీ?
ఏమో తీరిపోవచ్చు, అతను కుషాతోటి ఉన్నాడు కదా,
అవును.
తీరిపోవచ్చు.
ఇక్కడ మీ ఏరియాలో ఎక్కువగా ఏం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
మనకి సమస్యలు ఎక్కడ తెలవు మనకి. అనుకోవడం ఏంటంటే ఈ కాంగ్రెస్కి కొంచెం ఎక్కువ అభిమానం మీద ఉన్నట్టు ఉన్నారు జనాలు. నేను ఎక్కడ కూకుంటున్నా ఆయనకున్న జనాలు చూస్తే కాంగ్రెస్కే మొగ్గు ఉన్నట్టు కనబడుతుంది.
బాగుంది.
మొగ్గు ఉంది. నేను ఇలా కూకొని పరస్పరం ఉంటున్నా. అలాగే అగో ఆడికి అడుగు ఎవరికి వేస్తారు.
ఓకే, thank you brother, ధన్యవాదాలు. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న మీ పేరన్నా?
నమస్కారం. బాలకిషన్.
ఏరియా ఇది?
ఇది రేమంత్ నగర్.
ఈ
రేమంత్ ఇది గురుద్వారు లైన్ అంటారు, వీడియో గల్లీ.
ఓకే. ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీ ప్రాంతంలో అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
అభివృద్ధి అంటే ఎవరు చేయలేరు కానీ చెప్పలేము. అంతా ఇప్పుడు కాంగ్రెస్ నుంచి జర సపోర్ట్ ఫుల్ ఉంది మొత్తం. రేమంత్ ఇది వస్తే నవీన్ కాంగ్రెస్ నుంచి ప్రపోజల్ ఉండొచ్చు అట్లా.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు, సానుభూతి ఓట్లు పడేదానికి అవకాశాలు లేవంటారా?
ఉంటాయి అంటే అట్లా కూడా ఉంటాయి, సానుభూతిగా మాగంటి నుంచి కూడా ఉంటాయి. బట్ క్రౌడ్ పీపుల్స్ పెరిగేది మాగంటిది కదా అట్లా. అది
సో నవీన్ యాదవ్ మీద కొంచెం వ్యతిరేకత కూడా ఉంది కదా, అంటే గవర్నమెంట్ మీద, కాంగ్రెస్ మీద గవర్నమెంట్ చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది, పథకాలు సరిగ్గా జరగట్లేదు అని, దానికి మీరేమంటారు?
పథకాలు జరుగుతున్నాయి కానీ గవర్నమెంట్ నడుస్తుంది కదా కాంగ్రెస్ది. ఆ విధంగా చూస్తే చెప్పలేము నవీన్ ఖచ్చితంగా వినే ప్రపోజల్
అంటే మీరేమంటున్నారు, పార్టీతో మాకు సంబంధం లేదు, వ్యక్తిని చూసి ఓటేస్తామంటారా?
అంతే అంతే, వ్యక్తి నుంచి ఓటేస్తాం అట్లా
అంటే ఇప్పుడు దాకా కాంగ్రెస్ చేసిన పథకాలు అమలు అవ్వలేదు కదా, ఇప్పుడు నవీన్ అన్న అలా కరెక్ట్గా చేస్తారని మీరు ఎలా చెప్పగలుగుతారు?
చెప్పలేము. అందరూ గట్టిగా అడుగుతారు కదా ఎలక్షన్స్ విన్ అయిన తర్వాత, దాన్ని బట్టి వాగ్దానాలు ఉంటాయి కదా నవీన్ అన్న చెప్పేది, అది కూడా చెప్పలేము అట్లా. ఇప్పుడు ఖచ్చితంగా వాగ్దానం చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్ చేసి అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ ప్రిఫరెన్స్ ఇస్తారు. పీజీఆర్ పీరియడ్ ఎట్లుండే కంటిన్యూ 4-5 టైమ్స్ ఆయననే కొట్టుకొచ్చాడు అట్లా.
పెద్ద కాన్స్టిట్యున్సీ అట్లా.
సో నవీన్ అన్న గెలిస్తే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ తీరుతాయని మీరు నమ్ముతున్నారా?
తీరాలి, తీరితే మంచిది అందరికి, తీరితే అనుకుంటా. లోకల్ మనిషి కదా నవీన్ అన్న, అలా ఇక్కడే పుట్టి పెరిగిండు, ఇసు కూడా రేవంత్ అట్లా. అంతే.
అండ్ కాంగ్రెస్ మీద కూడా సూపర్ 6 కానీ ఫ్రీ బస్సు అది తప్ప ఇంకేం చేయట్లేదు అంటున్నారు కదా, దానిపైన మీ స్పందన ఏంటి?
దాని గురించి అంటే నేను కూడా ఏం చెప్పలేను. ఫ్రీ బస్సు అన్నాడు, ఫ్రీ బస్ పెట్టి ప్రైవేట్ బస్సులు ఎక్కువైపోయినాయి అట్లా.
టికెట్ల రేట్లు కూడా పెంచారు.
టికెట్ 2 టైమ్స్ పెరిగింది కాంగ్రెస్ వచ్చిన నుంచి అట్లా.
అండ్ కాంగ్రెస్కి ఎలా ఓటేస్తారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ కంటే సానుభూతి మనకు నవీన్ మంచిదని చెడ్డని తిరుగుతాడు ఆ విధంగా. అలా
నవీన్ అన్న మీద రౌడీ షీటర్ అని చెప్పి ఒక ముద్ర ఉంది కదా, దాన్ని ఎంతవరకు?
దానికి దీనికి కదా అట్లా. అట్లా వ్యక్తి అయితే మంచివాడు నవీన్ అన్న, అన్నిట్లో తిరుగుతాడు, అన్నిట్లో హెల్ప్ చేస్తాడు, మంచిగా చేయడం చెప్పగానే ఉరికొస్తాడు అట్లా.
అలా అంటే కొంతమంది ఏమంటున్నారు అంటే ఎలక్షన్లో డబ్బులు తీసుకొని మీరు ఓటేస్తున్నారు కాబట్టి మేమేం అభివృద్ధి పనులు చేయట్లేదు అంటారు. మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా లేకపోతే అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తారా?
అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తాం. ఆ డబ్బులు ఏంటి, డబ్బులు వట్టి వాళ్ళు ఉంటే రేపు పోతాయి, అది ముఖ్యం కాదు. ఓకే అట్లా
సో బీఆర్ఎస్ కూడా చాలా వరకు గెలుస్తుందని కొంతమంది అంటున్నారు, చాలా గట్టిగా నిలబడుతున్నాడు. సో
చెప్పలేము, 50-50 అలా అంటే కూడా 50-50 సానుభూతి ఆమెకు కూడా చెప్పలేము. మాగంటి చనిపోయాడని వస్తే రావచ్చు, లేదంటే ఆమె కొంచెం సైలెంట్ ఉంటే ఇక వీళ్ళు వస్తారు నవీన్ అన్నలు.
కానీ బీజేపీకి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
బీజేపీకి డౌట్ఫుల్, అంత సీన్ లేదు ఇక్కడ దానికి అట్లా.
నవీన్ అన్న కోసం సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు అందరూ వస్తున్నారు అనేది ఒక జరుగుతుంది. ఎందుకు ఇంతమంది హెల్ప్ తీసుకుంటున్నారు నవీన్ అన్న?
ఆయన మంచి క్యాండిడేట్, ఆయన చేయండు అన్నిట్లో, is strong powerful ఉండాలని పెడతారు అలా. చెప్పలే
ఎంత మెజార్టీ వచ్చేదానికి ఉంది నవీనానికి?
మెజార్టీ బాగానే వస్తుండొచ్చు, ఎందుకంటే చెప్పలేము, మెజార్టీ బాగానే వస్తుంది అలా. బీఆర్ఎస్ కన్నా ఎక్కువనే వస్తుంది.
మీ ఇంట్లో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో రెంటర్స్తోని ఒక 30 వస్తాయి, 30
30 ఓట్లు. 30 ఓట్లు కాంగ్రెస్ కాంగ్రెస్కి వేస్తారు.
కాంగ్రెస్కి వస్తుంది. ఈ ఓనర్స్ ఎట్లా చెప్తే రిటర్న్ అలా.
సో ఫైనల్గా నవీన్ అన్న రావాలనుకుంటున్నారు.
అంటే ఒకసారి ఛాన్స్ ఇస్తే బెటర్ కదా మా ఎవరికైనా అట్లా.
ఓకే, thanks అన్న.
Right, thank you.
ఈసారి మేము నవీన్ అన్నకే వేస్తాం, నవీన్ అన్ననే గెలవాలా.
మీకు ఓటాడంతరా?
ఓట్లేదు కానీ మా నవీన్ అన్ననే గెలవాలా.
ఎందుకు?
మా నవీన్ అన్ననే మంచి.
అదే ఎందుకు అంటున్నా, ఎందుకు గెలవాలి? గెలిస్తే ఏం చేస్తారు?
గెలిస్తే
అన్ని ఇప్పిస్తాడు అన్న, అంత మంచోడు అందరికన్నా.
మేమేం అడుగుతాం అన్నీ ఇస్తాడన్న.
మీ నాన్న మీ అమ్మ వాళ్ళు ఎవరికి వేస్తారు ఓట?
కాంగ్రెస్.
కాంగ్రెస్. జై కాంగ్రెస్. ఓకే, చెప్పండి అయితే ఆల్ the best చెప్పండి నవీనానికి.
ఆల్ the best Naveen అన్న.
కృష్ణ అన్న,
ఇక్కడ ఇక్కడ
ఆల్ the best Naveen అన్న.
నవీన్ అన్న, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
Hi bro.
Hi bro.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిచి అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ పవర్లో ఉంది కాంగ్రెస్ అనుకుంటున్నారు జనాలు అయితే. ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తేనే ఎంతో కొంత జనాలు చేస్తారు, లేకపోతే ఓడించారు అనుకో, ఒకవేళ వేరే వాళ్ళు నెగ్గారు అనుకో, కొంచెం అభివృద్ధి మళ్ళీ కుంటుపడిపోద్ది.
అంటే సానుభూతి ఓట్లు పడతాయి అంటున్నా, పడవని అంటారు మీరు?
సానుభూతి ఓట్లు అన్నది యాక్చువల్లీ అంటే 50% పడతాయి, 50% పడవు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అభివృద్ధి కార్యక్రమాలు బాగానే చేస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వచ్చింది కాబట్టి రోడ్లు ఎక్కడికక్కడ ఏం పోతుంటే నైట్ నైట్ పాకలు కొట్టేస్తున్నారు, రెండో రోజు రోడ్లు పోసేస్తున్నారు. ప్రజెంట్ అయితే అభివృద్ధి కార్యక్రమాలు బాగానే చేస్తున్నారు. నవీన్ యాదవ్ కాబట్టి అందరూ కొంచెం యూత్ కూడా అందరూ, అతను 2 సార్లు పోటీ చేశాడు, 20,000 ఓట్లు తెచ్చుకున్నాడంటే not easy.
అవును.
ఒక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో 20,000 ఓట్లు వచ్చినాయంటే సింగిల్గా పోటీ చేస్తే, ఎంఐఎం తరపునే కాదు సింగిల్గా కూడా పోటీ చేశాడు, ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తే 20,000 ఓట్లు వచ్చినాయి. అంటే ఎంతో సపోర్ట్ ఉండబట్టే వస్తాయి ఓట్లు.
కాంగ్రెస్ మీద చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఎలా ఓటేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉందంటే 90% ఉంది, అవునన్నా కాదన్నా ఇది పక్కా. కాకపోతే మ్యాక్సిమం క్యాండిడేట్ బట్టి వేస్తారని నేను అనుకుంటున్నా.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మీరు డబ్బులు ఇస్తే ఓటేస్తారా, లేకపోతే అభివృద్ధి పనులు చేసే వాళ్ళకి ఓటేస్తారా?
అంటే యాక్చువల్ చెప్పాలంటే మాది ఆంధ్ర మాది, నాకు ఓట్స్ లేవు. నాకున్న సమాచారం ప్రకారం డబ్బులు వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, 3 పార్టీలు ఇస్తారు. జనాలు ఆలోచించేస్తారు ఓటు ఎవరికి వేయాలన్నది, దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇప్పుడు బీజేపీ ఇస్తుంది, కాంగ్రెస్ ఇస్తుంది, బీఆర్ఎస్ కూడా ఇస్తుంది. ఎవరెవరు పేమెంట్లు చెప్పండి, అందరూ ఇస్తారు. ప్రజలు ఆలోచించి ఓటేస్తారు.
సో మీరు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ మీరు ఎలా చెప్పగలుగుతున్నారు వీళ్ళే గెలుస్తారు వీళ్ళే గెలుస్తారని?
అంటే నేను ఆల్రెడీ పొలిటికల్ సర్వేలో కూడా వర్క్ చేశాను లాస్ట్ ఎలక్షన్ దాంట్లో, నాకు ఆ అవగాహన బట్టి నేను చెప్తున్నా. నేను పొలిటికల్ పార్టీలో వర్క్ చేశాను, నేను ఒక 6 months work చేశాను. నాకు పాలిటిక్స్ అంటే కొంచెం ఇష్టం. మా గోదావరి డిస్ట్రిక్ట్లో పాలిటిక్స్ అన్నీ పరిశోధిస్తూ ఉంటాం, 2 రాష్ట్రాలు మ్యాక్సిమం అవగాహన ఉంటాయి మాకు.
సో నవీన్ యాదవ్ మీద రౌడీ షీటర్ అని చెప్పి చాలా వరకు ముద్ర ఉంది, అందరూ చాలా మంది పార్టీ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు కదా, ఎలా ఓటేస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ పార్టీ పరంగా కాదండి, నవీన్ యాదవ్కి 20,000 ఓట్లు ఒకసారి 2 సార్లు పోటీ చేస్తే నెగ్గాడు కదా, ఓట్లు వచ్చినాయి కదా, నెగ్గలేదు, ఓట్లు వచ్చినాయి కాబట్టి మ్యాక్సిమం పడతాయి అనుకుంటున్నాను నేను, నెగ్గుతాడు అనుకుంటున్నాను జూబ్లీహిల్స్.
అంటే ఈసారి ఎలా ఉండిపోతుంది అనుకుంటున్నారు? BJP versus Congress, Congress versus TRS?
BJP ఉండదు, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్.
ఆయన రేవంత్ రెడ్డి చెప్పిన పథకాల్లో ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు అని అంటున్నారు.
Super 6 ఏది అమలు అవ్వలేదు కదా, దానిపై మీరేమంటారు?
free bus తప్ప.
ఇక్కడే కాదు ఏపీలో కూడా అమలు అవ్వలేదు కదా.
మరి ఓట్లు ఎలా వేస్తారు అనుకుంటున్నారు మీరు?
ఇది క్యాండిడేట్ గురించి చేస్తారు, ఎందుకంటే స్థానికుడు బాగా తిరుగుతాడు అన్ని చోట్ల.
కానీ క్యాండిడేట్ అనే కాదు, ఇప్పుడు పార్టీ చూస్తే కాంగ్రెస్ పార్టీనే కదా.
మ్యాక్సిమం మీరు చెప్పేది ఫండ్స్ ఇవ్వాల్సిన పార్టీయే కాబట్టి ప్రజెంట్ అధికారం ఒకవేళ కనుక తనకి ఇవ్వలేదనుకో, ఇప్పుడు ఏం మొహం పెట్టుకుని వెళ్ళి అడగగలరు?
ఫండ్స్ ఇవ్వాల్సిన పార్టీయే కదా.
ఈ 3 సంవత్సరాలు లాక్ అయ్యి ఉంటారు కదా. ఏమైనా కావాలంటే ఓడించినప్పుడు ఎలా చేస్తాడు అభివృద్ధి కార్యక్రమంలో? ఇప్పుడు ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీయే నెగ్గుద్ది కదా మ్యాక్సిమం ఉప ఎన్నికలు పెడతాయి, కామన్.
గవర్నమెంట్ మీద కూడా వ్యతిరేకత కనిపిస్తుంది కదా ప్రజల్లో, ఏ అమలు అవ్వలేదు ఇప్పుడు దాకాని.
ఏం అవ్వాలి అవ్వలేదు అన్నా సరే ఇక్కడ ఎప్పుడు ఈ హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్ సెంట్రల్, ఇప్పుడు కాంగ్రెస్ ఎలా నెగ్గింది? రౌండ్ వేసి నెగ్గింది కానీ సెంట్రల్ నెగ్గలేదు కదా. హైదరాబాద్ మొత్తం అంతా బీఆర్ఎస్ వచ్చింది, చుట్టూరు రింగేసి నెగ్గింది ఉన్న కాంగ్రెస్.
బీఆర్ఎస్ ఏమన్నా
ఇక్కడ ఏంటంటే అయ్యో నెగ్గిద్దాం అన్న మూమెంట్ కూడా ఒకటి ఉంది. కాంగ్రెస్కి ఇద్దాం, జూబ్లీహిల్స్ ఆల్రెడీ ఉంది కదా కాన్స్టిట్యున్సీ అని.
ఎంతవరకు మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి కాంగ్రెస్?
మెజారిటీ పెద్ద అయితే రాదు, జస్ట్ నెగ్గుతాడు ఒక 3,000 4,000 మెజారిటీ అంతే. మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొద్దు.
Okay, thank you bye.
3,000 2,000 అంతే మెజారిటీ, అంతకుమించి రాదు కూడా.
Thank you.
Thank you.